నమస్తే and welcome to RMtv. This is Rajamouli. మనకు సనాతన ధర్మం, భారతీయ సంస్కృతిలో గొప్ప విషయం ఏంటంటే, ఏదైనా మనం పని చేస్తే ఫలితం ఆశించకుండా కనుక చేస్తే అది డెఫినెట్గా నీ జీవితంలో ఏదో ఒక రోజు నీకు ఫలితాన్ని ఇస్తుంది. ఇంత అద్భుతమైన ధర్మం మన సనాతన ధర్మంలో ఉంది. ఈ ఉపోద్ఘాతం అంతా దేనికి చెప్తున్నానంటే, మీకు గుర్తుండే ఉంటుంది, తెలంగాణ ఉద్యమం దాదాపు 12 సంవత్సరాల క్రితం ఒక dsp nalini అన్న పేరు ఈరోజు మారుమోగిపోతుంది. ఆ రోజు ఆమె అనామకురాలు పాపం, కానీ తను ఏం ఆశించకుండా తన కర్తవ్యాన్ని తను నిర్వర్తించింది. ఆ తర్వాత మర్చిపోయింది. ఈరోజు ఆమె పేరు ఇవాళ మారుమోగిపోతుందనడానికి తార్కాణం ఎవరి నోట చూసినా, ఏ చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ చూసినా కూడా, ఎలక్ట్రానిక్స్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ dsp nalini గారి గురించి మాట్లాడుతున్నారు. ఆమె రిజైన్ చేసి ఇట్లా బయటకు వచ్చేసింది ఏం ఆశించకుండా. కానీ ఈరోజు ఆమె ఔన్నత్యాన్ని గుర్తించిన మొదటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఆయనకు మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. తర్వాత అంతకంటే ఎక్కువ ఆమె ఇచ్చిన రెస్పాన్స్ని మనం ఇంకా గొప్పగా విషయం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఆమె ఎంత కష్టపడ్డది, ఏమేం చేసింది అన్నది ప్రతి ఒక్క ఛానల్ చెప్పేసింది. దాని గురించి మనం గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా కానీ ఆమె గురించి గొప్ప విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే ఆమె పోలీసు ఉద్యోగం చేస్తూ ఉద్యమానికి సహకరించినందుకు ఆమె మీద వివక్ష చూపించింది ఆనాటి ప్రభుత్వాలు. రిజైన్ కూడా చేసింది. అయినా కూడా ఆమె మానసిక వేదనను భరించింది. అయితే ఇక్కడ నేను మూడు విషయాలు చెప్పుకుంటా. ఒకరు dsp nalini గురించి, మాజీ అందం, ఆమె ఔన్నత్యం, ఆమె గొప్పతనం. రెండవది ప్రతిభను గుర్తించిన ఒక వ్యక్తి రేవంత్ రెడ్డి, ఆయన గురించి చెప్పుకుంటాం. ఇంకా మూడవ వ్యక్తి గురించి చెప్పాలంటే సిగ్గు అనిపిస్తుంది, చీ అనిపిస్తుంది. తెలంగాణ సమాజం ఇవాళ చీ కొడుతున్నారు. ఆ వ్యక్తి పేరే కేసీఆర్. ఎస్, ఈ మాట నేను అనడానికి నాకు సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతో కష్టపడితే, ఒక్కడే కష్టపడితే రాలేదు తెలంగాణ, కేసీఆర్ ఒక్కడే పోరాడితే రాలేదు అన్నది వాస్తవాన్ని గుర్తించింది తెలంగాణ ప్రజానీకం. దాని ఫలితము నిజంగా తెలంగాణ ప్రజలకు హెడ్సాప్ చెప్పాలి. 10 సంవత్సరాల తర్వాత వాళ్ళకు బుద్ధి చెప్పి ఇంటికి పంపించారు. అయితే ఆ 10 సంవత్సరాల ఏ రోజు కూడా తెలంగాణ ఉద్యమకారులను గుర్తించిన పాపాన పోలేదు ఆ రాక్షస పాలన. ఎస్, ఇవన్నీ నేను ఈ మాటలు కట్టుబడి ఉంటా. ఎందుకంటే ఆయన చుట్టూ ఉన్న కొంతమంది నికృష్టపు సలహాదారుల వల్లనే ఆయన పతనం స్టార్ట్ అయింది.
ఏలిండు 10 సంవత్సరాలు, ఏం లాభం? ఇవాళ చీ చీ అనే దాన్ని ఎక్కువైపోయింది. ఉన్నారు కొంతమంది దరిద్రులు, ఒక 10% మాత్రమే ఉన్నారు చెంచా కొట్టే వాళ్ళు. ఇప్పటికీ ఆయన ఇంకా పొగుడుతున్నారు, ఆయన లేవడుతున్నారు. వాళ్ళంతా కేవలం తెలంగాణ ప్రజల ట్యాక్స్ డబ్బులు దొబ్బి తిన్న రాబందులు అని మనం చెప్పుకోవచ్చు. ఇక అవన్నీ పక్కన పెడదాం, ఆవేశానికి ఆవిష్కరణ పక్కన పెడితే ఇది సూటిగా nalini గారి కోసం. ఇప్పుడు నిజంగా nalini గారి గొప్ప డిసిషన్. రేవంత్ రెడ్డి గారు పిలిచి ఆమెకు తిరిగి ఉద్యోగం ఇస్తాడా లేడా, అక్కడ ఏం జరిగింది మనకు తెలియదు, ఏమో చిలువరు పలవలుగా వస్తూనే ఉన్నాయి. కానీ ఒక మానవతావాదిగా ఆమెను తను పిలిచి ఉద్యోగం ఇస్తా అని అన్నాడు కావచ్చు. ఆమె కూడా అంతే విధంగా ఈమె మాటలు మాత్రం మనకు బయటకు వచ్చినాయి. తను ప్రెస్ మీట్లో, అంటే ప్రెస్ మీట్ ఏం పెట్టలేదు, విలేకరులు అడిగని చెప్పింది. తను బహిరంగ లేఖ కూడా రాసింది, నేను ప్రస్తుతం ఆధ్యాత్మికంగా ఉండిపోతున్నాను, నేను మళ్ళీ ఉద్యోగం చేయలేను, నాకు ధన్యవాదాలు, నా పేరు గుర్తుంచుకున్న తెలంగాణ ప్రజలకు కూడా ధన్యవాదాలు, రేవంత్ రెడ్డి గారు కూడా కృతజ్ఞతలు చెప్తున్నా. నేను ఇప్పుడు ఉద్యోగం చేసే శారీరక శక్తి నా లోపల లేదు, నా కంప్లీట్గా నేను ఆ మానసిక వేదన నుంచి బయటపడేందుకు నేను ఆధ్యాత్మికంగా వెళ్ళిపోయినా, నేను ఈ సమాజం కోసం ఒక ఆధ్యాత్మిక ప్రపంచాన్ని సృష్టించాలనుకుంటున్నా అని చెప్పేసి తను కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. నాకు ఉద్యోగం వద్దు, కావాలంటే నా ఆధ్యాత్మికత పెంపొందించడానికి ప్రజల మధ్య వెళ్ళడానికి నాకు కొంచెం ఆర్థిక సహాయం చేయండి, అది నేను ప్రజలకే పెడితే నాకు ఒక్క పైసా కూడా వద్దని చెప్పేసినారు. సో నిజంగా హ్యాట్సప్ చెప్పాలి ఆమెకి. సో ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా ఆమె కృషి ఈరోజు ప్రజలు మర్చిపోలేదు, కొత్తగా వచ్చిన పాలకుడు మర్చిపోలేదు, కానీ ద్రోహం చేసిన గత పాలకుడిని ప్రజలు కూడా మర్చిపోలేదు. ఎంత ద్రోహం చేశాను అంటే ఒక్క nalini విషయంలో ఇంత జరిగితే, ఆ రోజు పోలీసు ఉద్యోగం చేసి కాల్చుకొని ఉద్యోగం చేసి చనిపోయిన వ్యక్తి, ఎల్బీనగర్ చౌరస్తాలో చనిపోయిన ఇంకొక యువకుడు, ఇట్లా దాదాపుగా 1400 మంది అని ఆనంగా లెక్కలు చెప్పారు. మరి వాళ్ళ కుటుంబాలకు నువ్వు ఏమిచ్చినావు? కనీసం లక్షల కోట్లు దోచుకున్న కుటుంబం ఈరోజు ఉద్యమకారులకు ఏం చేసిందన్నది వాళ్ళ తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆలోచించారు, అందుకే వాళ్ళు తీర్పు చెప్పారు. సో ఇప్పుడు చిత్తశుద్ధి ఎవరికి ఉండాలంటే రేవంత్ రెడ్డి గారికి ఉండాలి. ఎందుకంటే కేసీఆర్ గారు దోచుకున్న సొమ్మును తెలంగాణ ప్రజలకు తిరిగి తెప్పించే బాధ్యత భుజస్కంధాల మీద ఎత్తుకొని ఆయన తన పాలన కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఇక అది కూడా పక్కన పెడదాం. ఇంకా కమింగ్ టు మళ్ళీ nalini గారి గురించి మనం మాట్లాడాలనుకుంటే, ఇప్పుడు nalini గారికి ఇంకొక కర్తవ్యం నేను చెప్పాలనుకున్న ఈ వేదికగా ఎట్లా అంటే, తను ఈ ఒక్క ఆధ్యాత్మికతనే కాకుండా ఆధ్యాత్మికతతో పాటు ప్రజల ఆరోగ్యాన్ని కూడా ఆమె దృష్టి సారించాల్సిన అవసరం ఉంది ఇవాళ. ఎందుకంటే ఆమె సెలబ్రిటీ అయింది ఓవర్ నైట్లో, ఆమె వాయిస్ ప్రజలకి వెళ్ళిపోతుంది. అంటే ఎస్పెషల్గా ఈ ప్రపంచ నవనాగరిక ఈ ప్రపంచం లోపల, ఎస్పెషల్ తెలంగాణ లోపల మనిషి బతకడానికి తినే ఆహారంలో ప్రతిదీ కల్తీ అయిపోయింది. వాళ్ళకు ఒక జీవన విధానం చిన్న భిన్నం అయిపోయింది, రోగాల బారిన పడిపోయారు. ఎస్పెషల్గా అంటే ఎస్పెషల్గా హైదరాబాద్ అంటే ఇక తెలంగాణ తర్వాత తెలుగు రాష్ట్రాలు, ఆల్మోస్ట్ ఆల్ భారతదేశం మొత్తం అనుకుందాం, ఇంకా కాదు ప్రపంచం మొత్తం కూడా ఇవాళ ఉనికినే, మానవ జీవన ఉనికికే ప్రమాదం ఏర్పడింది. సో ఇవన్నీ పెద్ద పెద్ద పదాలు. కానీ nalini గారు ఏం చేయాలంటే తను ఉన్న తన తెలంగాణ ప్రజల కోసం ఆధ్యాత్మికతతో పాటు ఆహార విషయాలను కూడా ఆమె చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆమె ఆల్రెడీ వెళ్ళింది అందులోకి, మన బాబా రామ్దేవ్ గారి అడుగు జాడలనే వెళ్తున్నట్టు అనిపించింది. కానీ ఆమె ప్రవచనాలు కూడా ఆధ్యాత్మికత చెబుతూనే మనిషి ఎలాంటి నీళ్లు తాగాలి, ఎలాంటి ఆహారం తినాలి, ఎలాంటి దైనందిన జీవితాన్ని పాటించాలన్న విషయం కూడా ఆమె చెప్తే బాగుంటుందని చెప్పి నా సూచనగా ఈ వేదిక ద్వారా నేను ఆమెకు విన్నవించుకుంటున్నాను. ఎనీహౌ nalini గారు, నిజంగా మీరు ధన్యజీవులు. తెలంగాణ ప్రజల గుండెల్లో మీరు ఉన్నారని అనడానికి మరొక ఉదాహరణ ఇది. సో దీన్ని అన్నిటికీ మూల కారణం నేను నిజంగా రేవంత్ రెడ్డి గారిని ప్రశంసించాల్సిన అవసరమైతే నాకున్నది. ఇప్పుడు ఆయనను నిజంగా అభినందిస్తున్నాను మిమ్మల్ని వెలుగులోకి తీసుకొచ్చినందుకు. ఎనీహౌ మీరు ధన్యజీవులు అయిపోయారు. Thank you very much. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.